తాజ్ మహల్ రహస్యాలు నిజాలు. భారతదేశంలో ఒక అద్భుతం ఉంది. ప్రపంచంలో ప్రేమకు ప్రతీకగా నిలిచిన మహానిర్మాణం అదే తాజ్ మహల్. ప్రతి సంవత్సరం లక్షల మంది చూసే ఈ అద్భుతాన్ని మీరు ఎప్పుడైనా లోతుగా ఆలోచించారా? ఇది ఎందుకు నిర్మించబడింది? దీని వెనుక నిజంగా ఏ రహస్యాలు దాగి ఉన్నాయి? మరి బ్లాక్ తాజ్ మహల్ అనే మిస్టరీ ఏంటి? ఇవన్నీ మనం ఈ రోజు తెలుసుకుందాం. సిద్ధమా? వీడియోలోకి వెళ్తే చరిత్ర, నిర్మాణం. తాజ్ మహల్ వెనుక ఉన్న కథ ఒక ప్రేమ కథే. మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియ భార్య ముంతాజ్ ను ఎంతో ప్రేమించేవాడు. 1631లో 14వ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు ముంతాజ్ మరణించింది. ఆ బాధలో షాజహాన్ ఆమె జ్ఞాపకార్థంగా ఒక మహాసమాధి నిర్మించాలని నిర్ణయించాడు. 1932లో నిర్మాణం ప్రారంభమై దాదాపు అది పూర్తవడానికి 22 సంవత్సరాలు పట్టింది. దీనిలో 20,000 మంది శిల్పులు, కూలీలు ఇందులో పనిచేశారు. అయితే దీంట్లో మక్రానా అంటే రాజస్థాన్ నుండి తెచ్చిన స్వచ్ఛమైన తెల్లరాయి వాడారు. ఈ ప్రదేశం ఎందుకు ఎంచుకున్నాడో తెలుసా? యమునా నది ఒడ్డున ఉండడంతో ప్రకృతితో కలిసిన అందం మరింత పెరిగింది. అందుకే ఈ రోజు కూడా తాజ్ మహల్ ని చూసిన వారందరూ మంత్రముగ్ధులైపోతారు. ఇంకా దీనిలో ఆర్కిటెక్చర్ అద్భుతాలు. తాజ్ మహల్ ని చూసినప్పుడు మీరు గమనిస్తారు, ఇది పూర్తిగా సిమెట్రీ మీద నిలబడింది. ప్రతి వైపు ఒకేలా ఉంటుంది. నాలుగు మూలల్లో ఉన్న మినార్లు పూర్తిగా నిలువు కాకుండా కాస్త బయటికి వంగి ఉంటాయి. ఎందుకో తెలుసా? భూకంపం వచ్చినా అవి లోపల పడకుండా బయటపడేలా ఆలోచించి నిర్మించారు. మధ్యలో ఉన్న గుమ్మటం లోపల ప్రత్యేకమైన ఎకో ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకొక మాయ, పగల నుంచి రాత్రి మారే కొద్దీ తాజ్ మహల్ రంగు కూడా మారుతుంది. ఉదయం గులాబీ, మధ్యాహ్నం పచ్చటి తెలుపు, సాయంత్రం వేళలో వెండి రంగులో కనిపిస్తుంది. ఇది ప్రకృతితో కలిసిన ఒక కళాఖండం. ఈ తాజ్ మహల్ గురించి ఎన్నో రహస్యాలు, కథలున్నాయి. షాజహాన్ ఈ మహల్ని నిర్మించిన తర్వాత ఆర్కిటెక్ట్ల చేతులను కత్తిరించాడని వాదన. అలా అయితే మరలా అలాంటి అద్భుతం ఎవరు నిర్మించలేరని, కానీ చాలా చారిత్రకారులు దీన్ని నిజం కాదని చెబుతారు. ఇంకొకటి బ్లాక్ తాజ్ మహల్ అంటే యమునా నది అవతల నల్ల రాతితో మరొక మహల్ నిర్మించాలని షాజహాన్ అనుకున్నాడని కథ ఉంది. అది అతని కోసం ముంతాజ్ ఎదురుగా ఉండేలా నిర్మించాలనుకున్నాడు. కానీ ఆ కల అసంపూర్తిగానే మిగిలిపోయింది. ఇంకొక రహస్యం, మనం చూడగలిగే సమాధులు నిజమైనవి కావు. మనం పై భాగంలో చూస్తున్నవి డమ్మీవి మాత్రమే. అసలు సమాధులు కింద ఉన్న రహస్య గదిలో ఉన్నాయి. తాజ్ మహల్లో అనేక మూసివేసిన గదులు ఉన్నాయని, వాటిలో ఏవేవో ఉన్నాయని, ఏముందో IAS బయట పెట్టలేదని కూడా చాలా మంది అంటారు. ఈ మిస్టరీలు ఈ రోజు వరకు కూడా పూర్తిగా పరిష్కారం కాలేదు. తాజ్ మహల్ విశేషాల్లోకి వచ్చేటప్పటికి 1983లో UNESCO దీన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్ గా గుర్తించి ప్రతి సంవత్సరం సుమారు 70 లక్షల మంది సందర్శకులు ఇక్కడికి వస్తారు. కానీ ఒక పెద్ద సమస్య ఉంది. కాలుష్యం, ఫ్యాక్టరీ పొగ, వాహనాల కాలుష్యం కారణాల వల్ల ఈ తాజ్ మహల్ మీద ఉండే తెల్లరాయి పసుపు రంగులోకి మారుతుంది. అందుకే ప్రభుత్వం ప్రత్యేక టెక్నాలజీతో మార్బుల్ని రక్షిస్తుంది. ఇంకొక విషయం, దీనిని రాత్రి సమయంలో పౌర్ణమి రోజున చూడటం ఆ అనుభవమే వేరుగా ఉంటుంది. చంద్రకాంతిలో వెండి మెరుపులు పడిన తాజ్ మహల్ నిజంగానే స్వర్గంలా ఉంటుంది. ఈ తాజ్ మహల్ వెనుకున్న ప్రేమ కథ. ముంతాజ్ షాజహాన్ జీవితంలో అత్యంత ప్రియమైన భార్య. మరణించే ముందు ఆమె 3 కోరికలు చెప్పింది. తను తర్వాత షాజహాన్ మరలా పెళ్లి చేసుకోకూడదని, పిల్లలను ప్రేమతో పెంచాలని, తన జ్ఞాపకార్థం ఒక సమాధి నిర్మించాలని. షాజహాన్ ఆమె మాట తప్పలేదు. ఆమె కోసం నిర్మించిన తాజ్ మహల్ ఈ రోజుకి ప్రపంచంలో ప్రేమకు ప్రతీకగా నిలిచింది. ఇంకా తాజ్ మహల్ కేవలం ఒక భవనం కాదు, ఇది ఒక కళాఖండం, ఒక అద్భుతం, ఒక శాశ్వత ప్రేమ కథ. చరిత్ర, రహస్యాలు, విశేషాలు అన్నిటినీ కలిపి చూసినప్పుడు మనం అర్థం చేసుకుంటాం. ఎందుకంటే తాజ్ మహల్ ప్రపంచంలోనే ఒక అద్భుతంగా పరిగణించబడుతుంది.